శ్రీశ్రీశ్రీ నాభిశిల పునఃప్రతిష్ఠ ద్వితీయ వార్షికోత్సవాన్ని యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలోని దేవిరెడ్డిగూడెంలో నాభిశిల గ్రామంలో ఉన్న ఇంటి ఆడపిల్లలతో జలాభిషేకం చేయడం జరిగింది. బోనాలతో గ్రామంలో అంగరంగ వైభవోపేతంగా ఉత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ ఎల్లప్పుడూ మా గ్రామంలో ప్రజలందరం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని దేవుని ఆశీస్సులు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో సామశేఖర్ రెడ్డి, గుండె లక్ష్మణ్ యాదవ్, శ్యామ మధుకర్ రెడ్డి, రామిడి లింగారెడ్డి, కేసాని జయపాల్, యానాల భాస్కర్ రెడ్డి, యానాల బాలరెడ్డి, యానాల బాలరెడ్డి, ఇరటి శంకర్ యాదవ్, గుండె గణేష్ యాదవ్, గుండె లింగస్వామి యాదవ్, గుండె జంగయ్య యాదవ్ ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
పోయిన సంవత్సరం విధంగా ఈసారి ఇంకా ఘనంగా జరిగింది. దీని నాభిశిల బొడ్రాయికి పోయినసారి కంటే ఈసారి ఇంకా మంచిగా జరిగింది. పాడి పంటల కోసం, ఊరి గ్రామం క్షేమం కోసం అందరం ఊరోళ్ళు ఒక కమిటీ మీద అనుకొని అందరం చేయడం జరిగింది. ఈ విధంగా అందరం బాగుండాలి, పాడి పంటలు బాగుండాలని మా దేవడిగూడెం కమిటీ తరపున ఊరు క్షేమం కోసం అందరం చేయడం జరిగింది.
ఈరోజు దేవిరెడ్డిగూడెం గ్రామంలో ద నాభిశిల బొడ్రాయి ద్వితీయ వార్షికోత్సవం ఉంది. ఈ పోయిన గత సంవత్సరంలో చేసిన విధంగానే ఈరోజు ఘనంగా నాభిశిల బొడ్రాయి బోనాలు ఊరు క్షేమం కోసం మళ్ళీ జరపడం జరిగింది. ఊరిలో అందరూ పాడి పంటలు, ఊరు గ్రామ ప్రజలందరూ క్షేమం కోసం మళ్ళీ యథావిధిగా ద్వితీయ వార్షికోత్సవం చేయడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఊరి గ్రామ ప్రజలు మమ్మల్ని క్షేమంగా చూడాలని కోరుచున్నాను.
దేవిరెడ్డిగూడెం గ్రామ ప్రజలకు మొదటగా బొడ్రాయి నాభిశిల ద్వితీయ వార్షికోత్సవంకి వచ్చిన వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు. పోయిన సంవత్సరం మేము ఊరందరం కలిసి నాభిశిల బొడ్రాయికి పండగ చేశాము. ఈసారి ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ప్రజలందరూ ఊరి గ్రామ పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా నాభిశిల బొడ్రాయి బోనాలు తీయడం జరిగింది. అలాగే కళ్యాణం కళ్యాణము తర్వాత హోమము హోమాలు, తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గర హోమాలు, అర్చనలు, అభిషేకాలు బొడ్రాయికి వాస్తు పూజలు అన్నీ జరగడం జరిగింది. అంగరంగ వైభవంగా మా మా ఊరి బొడ్రాయి పండుగ జరిగింది. ప్రజలందరూ పచ్చగా ఉండాలని, పాడి పంటలు పచ్చగా ఉండాలని, ప్రజలందరూ ఆరోగ్య అష్ట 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 ఐశ్వర్యాలతో ఆయుర ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రతి ఒక్కరిని చల్లగా చూడాలని ఆ అమ్మవారిని, ఆంజనేయ ఆంజనేయ స్వామిని కోరుకోవడం జరుగుతుంది. Thank you.